వెల్కమ్ టు హెచ్ టుడే న్యూస్ ప్రజల పక్షాన నిలవడమే నేరమా అప్పలరాజుపై పీడీ యాక్ట్ అన్యాయం అడ్డు రోడ్డు జంక్షన్ బహిరంగ సభలో వి శ్రీనివాసరావు కేసు రద్దు చేసి తక్షణం విడుదల చేయాలని డిమాండ్ ప్రజల పక్షాన పోరాడుతున్న రైతు సంఘం నేత అప్పల రాజును చూసి ప్రభుత్వం భయపడుతోందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తెలిపారు వందలాది గ్రామాల్లో లక్షలాది ఎకరాలని అక్రమంగా అన్యాయంగా దురాక్రమణ చేస్తూ బలవంతంగా భూములు ఆకుంటూ ఇష్టానుసారం కార్పొరేటర్ పందే చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు కాదు ఎవరు చట్టాన్ని దిక్కు వాళ్ళు ఎవరు అశాంతిని సృష్టిస్తున్న వాళ్ళు రాజేపేటలో రోజులు తరబడి శిబిరం వేసుకుని పౌరులు మార్చుకుని ఆడవాళ్లు మగరవాళ్లు అక్కడే కూర్చొని మా పొద్దు ఈ బంక్ పార్కు అని చెప్పని వాళ్ళందరూ కూర్చొని ఆందోళన చేయడానికి కారణం ఎవరు మీరు కాదా మీ విధానాలు కాదని అడుగుతున్నా ఇక్కడ హోంమంత్రిగా ఉన్నారు నియోజకవర్గం అనిత గారు ఆమె ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా ఉద్యమాన్ని నడిపారు ప్రజాస్వామ్యం గురించి కూడా మాట్లాడారు మనందరం కూడా హర్షించి ప్రజాస్వామ్యం కోసం ఆమె మాట్లాడి తీరు చూసి ముచ్చలేసింది ఆ రోజు కానీ ఈ రోజు అదే అనితమ్మ గారు తన రాజకీయ భవిష్యత్తుకు తానే సమాధి నిర్మించుకుంటాను చెప్పవలసింది జైల్లో పెట్టడం ద్వారా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఎవరో ఏమో చేయాల్సిన అవసరం లేదు తన సమాజాన్ని తానే తవ్వుకుంటా ఉన్నారు ఆ రోజు ఏం చెప్పారు ఈ రాజేయపేటలో బాలకట్రాక్ పార్క్ రాదు చెప్పారు ఈ మధ్య ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ప్రకటించారు విశాఖపట్నం వాళ్ళందరూ పిలిపించుకుని బహిరంగ చెప్పాలని రాజ్యసీగా పిలిపించుకొని మీడియా లేకుండా వాళ్లకు హామీ ఇచ్చారు ఏమని ఇక్కడ డబ్బులు పాలకు డ్రగ్ ఫ్యాక్టరీ పాలు పెట్టాము ఆందోళన కొడంతో వెళ్ళిపోండి మరి ఎందుకని మీడియాకు చెప్పలేదు అదే విషయాన్ని సరే మీడియా లేదు వాళ్ళకి చెప్పారు మరి వాటికి నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలి కదా ఎందుకు ఉపసంహరించుకోలేదు నిజంగా మీరు నిజాయితీగా ఇక్కడ పలుకు డ్రగ్ పాలు పెట్టడం లేదు అనే కానీ విశ్వసించి ప్రజలకు హామీ ఇచ్చుండే నిజాయితీగా హామీ ఇచ్చుండే ఈ పార్టీకి ఆ నోటిఫికేషన్ ఉపసంహరించుకొని ఉండాలి అది ఉపసంహరించుకోలేదు అంటే మీ మాటల్లో నిజాయితీ లేదు అని చెప్పి చెప్పదలు అని ఎంతకాలం మోసం చేస్తారు జనాన్ని ఎందుకు ఈరోజు మీరు ఒకసారి చెప్పారు పార్కు లేదని వాళ్ళు ఆందోళన కూడా నిర్మించారు ఎందుకు నవల రోజు జైల్లో పెట్టారు ఏం అవసరం వచ్చింది అంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ మొత్తం మూడు కూడా వందల వేల ఎకరాల్ని ఆశ్రమెట్టల్ లాంటి కంపెనీలకి అప్పనంగా అప్పచెప్పడానికి ఉచితంగా అప్పచెప్పడానికి ఒక పెద్ద పథకం వేశారు అందుకోసం ఈయన అడ్డం వస్తాడు ఏదైనా లోపల చూసేస్తే ఇష్టాను సార్ ముందు కళాయం చేయొచ్చు అనుకుంటున్నాడు తప్పటిదా కూడా మేము హెచ్చరిస్తున్నాము ఒక అప్పల రాజు జైల్లో ఉంటే ఆగదు ఆగదు రాజు మంది అప్పల రాజు ఆ పుట్టుకొచ్చే దానికి కారణం మీరు అవుతారని చెప్పొచ్చున్నా ప్రజల ఆవేదనల నుంచి ఆందోళన నుంచి సమస్యల నుంచి నాయకులు పుట్టుకొస్తారు మీలాగా వారసత్వంగా కాదు పెద్ద పెద్ద కుటుంబాల్లో ఆస్తులు ఆరసత్వంగా వస్తాయి రాజకీయ పదవులు వారసత్వంగా వస్తాయి వారసత్వంగా వచ్చిన వాళ్ళు ఈరోజు పెయిట్ రేగిపోతున్నారు ఇష్టానుసారం మా నాయకులు వారసులుగా వచ్చిన వాళ్ళు కాదు ప్రజల హృదయాల నుంచి ప్రజల యొక్క ఆందోళన నుంచి పోరాటాల నుంచి పుట్టుకొచ్చినటువంటి నాయకులు వీళ్ళు వీళ్ళకి ఎదురు లేదు తిరుగులేదు మరణమే లేదు అని చెప్పి అప్పగొచ్చు ఎంతమంది నిర్బంధిస్తారు నిర్బంధించుకోండి ఈ రోజు ఈ సభ కూడా నిన్నటవరుస్తుంది పర్మిషన్ ఇవ్వ సభ తప్పుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వాల ఆ కర్మిషన్ ఇక్కడ ఈ పాకలో జరుపుకోవడానికి అవకాశం ఇచ్చారు పోనీ అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళు స్వేచ్ఛగా జనం రావడానికి ఉండాలి దోడల్లో పోయి పోలీసులు దించి పోలీసులు చూస్తే బెదిరిపోతారు రాకుండా ఉంటారని చెప్పని పోలీసులు పెట్టేశారని చోట కాపలా కాపలాదు ఏ అవసరం వచ్చింది ఎందుకు సిపిఎం ఇక్కడ ఎవరు మీరు ప్రతిపక్షం రోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్షం కాదు ಇವರ ಪ್ರಜಲ್ ಪ್ರಜಾ ಉದ್ಯಮಾ ಉದ್ಯಮ ಕಾರ್ಯಕರ್ತಲ್ ವಾಪಕ್ಷ ಪಾರ್ಟಿ ಈ ರೋಜು ಪ್ರತಿಪಕ್ಷ ಪ್ರಜಾ ಉದ್ಯಮ ಶತ್ರು ವೈಖರಿ ಈ ಪ್ರಭುತ್ವ ಪ್ರಜೆ ಪಟ್ಟ ಶತ್ರು ವೈಖರಿ ಪ್ರಜಲ ಯುಧ ಪ್ರಭುತ್ವ ಈ ಯು ಪ್ರಜನೆ ಗೆಸ್ತಾರ ಪ್ರಜಲ್ ಮೀದ್ಧ ರಾಜಕೀಯ ಪಾರ್ಟೈನಾ ರಾಜಕೀಯ ನಾಯಕ బతికి బయట బట్టగట్టే ఈ రోజు అరెస్ట్ చేసిన సిపిఎం నాయకుడు కాదు ప్రజల తరఫున నిలబడి పోరాడుతున్నటువంటి ఒక పోరాట యోధుడిని ఒక రైతు నాయకుడిని ఒక ప్రజల పక్షపాతిని ఈరోజు జైల్లో పెట్టారు ఇక్కడ సిపిఐ ఉంది ఎమ్మెల్యే లిబరేషన్ ఉంది ఎమ్మెల్యే ఇతర పార్టీలు ఉన్నాయి ఆమ్ ఆద్మీ ఉంది లేదా ప్రతిపక్ష పార్టీల్లో ఉన్నటువంటి ఇక్కడ ఆధ్వర్టు కాలైనటువంటి ప్రతిపక్ష పార్టీలు కూడా ఉన్నాయి మీరు ప్రజల పట్ల ఈ శత్రువు వైఖరి తీసుకుంటే అది మీ భవిష్యత్తుకే వినాశకరంగా మారుతుంది మీరు కక్ష సాధిస్తున్న సిపిఎం మీద కమ్యూనిస్టుల మీద వామపక్షాల మీద కాదు మీరు ప్రజల మీద కక్ష సాధిస్తా ఉన్నారు ఈరోజు మేము మా పార్టీ ఒక సమస్యను బట్టి ఇష్యూ టు ఇష్యూ సమస్యను బట్టి మేము ప్రభుత్వం పట్ల వైఖరి తీసుకుంటున్నాం అది న్యాయమైతే బలపరుస్తున్నాం అన్యాయం అయితే వ్యతిరేకిస్తున్నాం పోరాడుతున్నాం ప్రజలకి లాభం అయితే దాన్ని సమర్థిస్తున్నాం నష్టం కలిగితే వ్యతిరేకిస్తున్నాం ఇది మా వైఖరి కానీ మీరు అలా కాదు మీరేం చేయదలుచుకుంటే దాన్ని పూర్తిగా ఒక గుల్డో చేయడానికి జనం చేతి మీద గుల్డోళ్ళను పెట్టి రోడ్ల మీద గుల్డోళ్ళను నడిపించి మొత్తం ప్రజలందరూ కూడా వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయడానికి కోరుకున్నారు దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము అనుమతించాం హైకరించాం వ్యతిరేకించి ప్రతికరించి తీర్తామని చెప్పినప్పుడు